హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడైతే మా పనులు మా యుద్ధానికి స్టార్ట్ అయ్యామండి. ఫస్ట్ అయితే వాకిలి ఎంత కల్లేపు చల్లినా కూడా మట్టి వచ్చేస్తూ ఉంది. అది ఇప్పుడు పైప్ తీసుకొని నీళ్ళు బాగా ఫుల్గా నీళ్ళు కొట్టేస్తాను అనమాట.
మమ్మీ ఆఫ్, నేను ఆఫ్.
అణిగిపోద్ది. ఆంగుడు కొట్టద్దంట, ఆఫ్ నేను ఆఫ్. నీళ్ళు కొడతాం, బాగా అనగద్దు అనమాట. కళ్ళేపు చల్లుతున్నా కూడా అనగట్లేదు, వచ్చేస్తూ ఉంది మట్టి. నీళ్ళు కొట్టేస్తాం, అనగద్ది. మా మమ్మీ చూడండి అట్ట ఎన్ని వేసుకోంది.
హాయ్ మా.
అంట్లు చూడ ఎన్ని పడి ఉన్నాయి. నేను ఇల్లు చిమ్ముకొని వచ్చేస్తాను తల్లి,
మమ్మీ
ఇల్లు చిమ్ముకొని వచ్చేస్తా.
లోపల చీకటిగా ఉంది. ఓకే.
మా పాప అయితే నాకు ఈరోజు హెల్ప్ చేస్తుంది, అందుకే వాన వచ్చేలాగుంది. నేనైతే ఇల్లు చిమ్ముకొని వెళ్ళిపోతున్నాను. వాకిలి చిమ్ముతా నీ మమ్మీ అని చెప్పి తీసుకుంది. అదిగోండి చిమ్మతా ఉంది చూడండి. ఏమ్మా వాకిలి చిమ్ముతుంది ఈరోజు, వాన వచ్చేటట్టుంది.
అమ్మా వాన వచ్చాడు.
అది చూడండి డాన్స్ చేస్తుంది. ఒక్క పని అట్ట తాకదు అసలు. ఏదో వాకిలి చిమ్ముతాను పోయింది మా పాపకి. ఇదే ఇది నేను దోసుకొచ్చేస్తున్నా, నువ్వు చిమ్మేసుకున్నావు. సర్లే నేను ఎత్తేసుకుంటాలే కానీ.
మమ్మీ అది చిమ్మే, అది చిమ్మే.
చిమ్మతాలే. చూసారా, సగం చిమ్మద్దంట, సగం నన్ను చిమ్మంటుంది. ఏడంతా నన్ను చిమ్మే అంటుంది చూడండి. అయిపోయింది తల్లి, చిమ్మేసింది. పైప్ పెట్టేసుకుందామా? అలసిపోయిందమ్మో, అలసిపోయావా? సరే పైప్ పెట్టేద్దామా?
అదో
అక్కడ ఉంది తీసుకొని పెట్టేద్దాం.
మమ్మీ నీళ్ళు పడుతుంది.
పైన క్యాన్ లేదు, ఇప్పుడే మా తమ్ముడు తీసుకెళ్ళాడు. లేవు, తీసుకురావడానికి తీసుకెళ్ళున్నాడు. ఈ లోపల ఇవన్నా పట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాం, వేడి కదా, కొంచెం కూలింగ్ ఉంటే తాగడానికి బాగుంటుంది. సరే పట్టుకో.
పైన పైపు. ఏ మా బావ వచ్చాడు.
మట్టి పడుతుంది, మట్టి పడుతుంది.
పైపు తీస్తున్నాను బావా. మమ్మీ సాధించా.
ఓకే, ఆడే ఆడి ఆడే నీళ్ళు వచ్చేసినాయి, బరదలు ఉంటాయి బయట.
ఇదండి.
బయట.
హాయ్.
మనమే దాహానికి చచ్చిపోతా ఉన్నాం. ఇంక ఈ చెప్పుకొని కూడా చెప్పుకోలేవు కదా కదా.
ఫోన్ ఉంది బావా. నువ్వు సగం నేను సగం.
కొడదాంలే, నీళ్ళు రావట్లే.
ఎక్కడ ముడత పడింది
ముడత ఏం లేదు, నీళ్ళు
చేది.
రావట్లేదు. మా మోటార్
ఏమైందమ్మా?
వాటర్ లేవంట మమ్మీ.
మోటరీ తల్లి టీ పెట్టుకుంటున్నా నేను.
Tea time.
Tea time పని అయిపో వచ్చిందా? కల్లేపు చల్లేసే లోపల టీ పెట్టేసుకుంటాం.
మమ్మీ చక్కెర వేస్తుందో. మమ్మీ ఎక్కువ బాగా
నువ్వు తాగవు కదమ్మా, నువ్వు తాగుతావా? మరి ఎక్కువ బాకంటూ నేను తాగేది కూడా.
షుగర్ వస్తుంది మమ్మీ.
అవునా
మమ్మీ బావ పిలుస్తున్నాడు.
అవునా, పో వెళ్ళు.
బావా
నీళ్ళు తక్కువ వస్తున్నాయి. వేసావు కదా,
వేసా
పట్టవా పట్టవా నువ్వా?
కొడతా. నీళ్ళు ఎక్కువ వస్తే
ఈ లోపల అంతా నేను పట్టేస్తా.
బావా నాకు ఈ
వాసన భలే ఉంటుందా చిక్కు? వాసన బాగుంటుంది. ఈ వాసన ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఒకరికన్నా ఇష్టం ఉంటుంది. వర్షం పడినప్పుడు వస్తుంది కదా.
బావా ముగ్గు పోనీ బావా పైది.
మా పాప మా పాప కొడుతుంది, మా పాపకి ఇష్టం అంట. బాగా కొట్టు, బాగా కొట్టలేదంటే నేను తీసుకుంటప్పుడే చెప్తున్నా. నీట్గా కొట్టు.
బాగా రావట్లే వాటర్.
ఎక్కడో మెలకబడి ఉంటుంది,
బావ రావట్లేదు బావా.
వస్తాయిండు. వాసన మాత్రం భలే ఉంటుంది. వాసన వర్షం పడినప్పుడు వచ్చే వాసన లాగా వస్తుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. పైన పోస్తున్నావు నువ్వు, ముగ్గేస్తుంది. మా అమ్మ అనుకున్నారా? హలో, మా అక్క అండి. నీకు వచ్చా అది?
ఆడ గీసేది వరకే వచ్చు ముగ్గులు, ఆడ బయట గీసేది రాదు నాకు.
మా అక్కకి మామూలుగా ఇది రాదు. నేను కూడా మా అమ్మాయి అనుకున్నా, కన్ఫ్యూజ్ అయ్యా. మా అక్క వేసేదాడ. పూలు భలే కాసేస్తున్నాయి, ఎల్లో కలర్ చాలా కాస్తున్నాయి. దీనికి గాయట్లేదు, ఏమైందో ఏమో. దీనికి మాత్రం భలే కాస్తున్నాయి, చూడండి ఎలా ఉందో.
బావా కొంచెం అట్లా వాళ్ళని
మా అక్క రకరకాల డిజైన్లు వేస్తుంది, ఆడొకటి ఏడొకటి. ఇదేంది మామిడి ఆకులు కదా,
వచ్చింది చేస్తా, అమ్మ చెప్పింది మొన్న.
ఎట్ట పడితే అట్ట వేసేయటమేనా? అంతేనా? చాక్లెట్లు కదా.
రేడేమయ్యాల ఇంకోటి మిగిలిపోయిందా?
ఇదిగోండి మా పాప రెడీగా వచ్చేసింది ఆడ నుంచి జల్లుకుంటా. పైప్ ఇక్కడే పెట్టుకుంటే కిందే రోజు కొట్టుకునే దానికి పనికొస్తుంది. వేస్తుందండి పూలు
నా మీద కొట్టబాకో,
పూలు పూలు.
ఏడ కొట్టాలా?
ఇదేసేస్తే అది అమ్మమ్మ వేసుకుంటుంది.
దేందో పడింది పై. ఆలస్యం తాగేస్తా ఉంది. వేడి ఎక్కువ ఉంది కదా. నెల్లూరులో వచ్చి ఈరోజు నలభై ఒకటి ఉంది. తగ్గుతా ఉన్నాయి అన్ని ఊర్లలో, వానలు పడతా ఉన్నాయి. ఏడేమో వర్షం, ఛీ ఏడేమో ఎండలు.
సన్నగా పట్టుకోకూడదు మా, కొంచెం ఎడ
మార్జిన్లో కొట్టింది చూసారా, బాగా కొట్టింది. ఇక్కడి నుంచి ఆడదాకా కరెక్ట్ మార్జిన్.
అయిపోతే చెప్పు.
వద్దొద్దు బండి మీద వద్దమ్మా.
ఆపేసా
ఆపలేదు, ఇటనిలా రావు.
ఎలా కడుగుతున్నారు?
కానీ
రెండు మెలకలు పడి ఉన్నాయి. మళ్ళీ దాంట్లో నుంచే నీళ్ళు కావాలంట. ప్రో ప్లేయర్లు.
ఇదిగో ఇక్కడ
అదిగో ఆ కొసాన్ ఉంది చూడు, ఆ లాస్ట్ ఉంది చూడు, అదిగో అదిగో.
బావా, మీరు చెప్పబాక, నేను
వదిలేసి నీళ్ళు పో.
ఉన్నాయి చూసారా, సెకండ్లో ఆరిపోయింది చూడండి. ఇవి కూడా పీల్చుకుంటుంది భూమి. నీళ్ళు చాలా తక్కువైపోయాయి. నెల్లూరు సైడ్ అయితే అస్సలు వానలే పడట్లేదు. ప్రతి ఊర్లో పడుతున్నాయి కానీ నెల్లూరు సైడ్ మాత్రం అస్సలు పడట్లేదు. ఏందో అసలు అన్ని ఊర్లో ఏమో వానలు బాగానే వచ్చాయి. మా అక్క పనులు అయిపోయాయి కదా, ముగ్గు ఎవరు వేయాలమ్మా ఇంతకీ?
అమ్మ
అమ్మ అదిగో టీ పెట్టేసుకుంటుంది. టీ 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 చూసారా, టీకి వచ్చేసారు. ముగ్గు కూడా ఇలా ముగ్గు ఎయిరైతే ఈరోజు, ముగ్గు ఎయిరైతే ఈరోజు.
చూడు మట్టి వేయాల. టీ పెట్టేసుకున్నాం ఆరిపోతాయి అని చెప్పి తాగేద్దామని. రోజు చల్లుతున్నాం బకెట్లు తెచ్చి, చల్లుతున్నా అనగట్లేదు ఇది.
అందుకే పైప్ పెట్టి కొట్టేశారు ఈరోజా.
ఏ ఏందో అసలు ఎన్ని బకెట్లు అని తెచ్చి కొట్టామా, అనిగితే కదా. అందుకని పైప్ వేసి కొట్టేస్తా ఉన్నాం అణిగిపోద్దని.
ఇప్పుడు పర్లే కూరంతా.
మమ్మీ నన్ను ఇంకేం అడగబాకండి.
సరే ఇది చూసి చూసారా, దిండు అడిగిన దానికి ఇంకేం అడగకూడదు అంత మా పాపని. దిండు కూడా తెచ్చిలేదు మా పాప.
మమ్మీ టీయా
బాగున్నాయమ్మా.
బాగున్నాయా? నీళ్ళు టీ. అబ్బాయి ఈరోజు బాగానే ఉన్నట్టున్నాయి కదా.
వెళ్ళిపో, వెళ్ళి స్నానాలు అవి చేసేసుకోపో.
బాయ్.
బాయ్.
కప్పేమంత ఉంటాయి, టీ కూరనే ఉంటాయి దాంట్లో.
మా అమ్మగాని ఇస్తే ఫుల్గా ఇచ్చేస్తుంది, నేను పోసుకుంటే పోసుకోను ఎక్కువ. మా అమ్మ ఇస్తే ఫుల్గా ఇచ్చేస్తుంది, తాగేస్తా. నేను పోసుకుంటే నేను తక్కువ పోసుకుంటా, ఎక్కువ తాగలేను నేను.
వాళ్ళు టీ తాగుతున్నారు, మనం వాటర్. అమ్మ రావట్లే మూత, వచ్చిందిలే. ఈ వీడియోలో కనిపిదేమో.
ఆ వీడియోలో కనిపిది అయిపోయింది. అంటే ముగ్గు ఇప్పుడే వేయకూడదండి, కొంచెం టైం పడుతుంది. అంటే ఇప్పుడు ఐదు ఆరే టైము, ఈ టైంకి పెద్ద ముగ్గు వేయకూడదు కదా, సన్న ముగ్గే కదా. దానికని చెప్పేసి ఏడు గంటలకి అటు వేపిచ్చేస్తాను ముగ్గు.
ఓకే, అందుకు ఈరోజు ఇట్లా ఇది పరిస్థితి. పనులు అయిపోయాయి ఇంతటితో.
అంతా అయిపోయింది, టీ కూడా తాగేస్తాను. బాయ్. హాయ్.
బాయ్.